యాదగిరి కనిపించిందా? యాదగిరి, ఏ యాదగిరి, బండి అక్కడ పెట్టినా ఆగం ఆగం తిరుగుతున్నాయి ఈ ఎండల. ముంజకాయలు ఇస్తాడా లేదా అసలు? అగో బండి ఇన్నే ఉన్నది. నా బండి అక్కడ పెట్టి నడుచుకుంటూ వస్తే. యాదగిరి,
నీ ఎండ పాడుగాని ఎండ బాగా కొడతాను నాయన. ఓరి అమ్మా, ముంజకాయలు ముంజకాయలు అంటారు, ముంజకాయలు ఎక్కనేరు, లేకపోతే అన్ని అయిపోయినాయి. ముంజకాయలు ముంజకాయలని సావు కొడతారు గారు. నెల రోజుల బట్టి వేసింది వేసినట్టే, దించింది దించినట్టే, కోసింది కోసినట్టే అయిపోయినారు. గవ్వ రాకట్లేదు, గడియరికం లేదు. ఇక ఒక చెట్టు ఉన్నాయి, ఒక లేతగా ఉన్నాయి, ఒక నాలుగు కంకలు నాకు ఉన్నాయి. ఇక ఇక అవి ఎవరికి బాకీ ఉన్నాయో ఏందో.
యాదగిరి,
ఈ ఉర్రు పోడుగాను ఇట్రా ఇట్రా ఇట్రా, ఎండ పోడు ఎండ కొడుతుంది, గుర్తుపడుతున్నాను. ఇట్రా ఇట్రా ఇట్రా, నువ్వు కూడా ముంజకాయలకి వచ్చినావా? రాలేదరా. వాడి కళ్ళైతే లేరు, ముంజకాయలు కూడా లేవు లేవు లేవు. ఎండ పాడుగానే ఎటో కొడుతుంది ఎండ.
ఓ యాదగిరి, నేనేనా నీ మనుషులను మనుషులను దేక్తలేవు కదా ఎక్కడనే. ఓ నీ ఒడ్ల పొన తిప్పి తిప్పి సంపుతాను, ఆ ఊరంతా తిరుగుతున్నా కదా. అక్కడ కోతి బొమ్మ కాడ పెట్టిన బండి ఎవరో గిట్టు ఉన్నాడంటే అత్తన్న. ఎంత అంత మంచిగా ఇంత కళ్ళు పోతావా? ఏమద్దు కళ్ళు ఏమద్దు కానీ.
కళ్ళు లేదు గిల్లు లేదు. ఏంది ఆ చెట్టును బాగా చూస్తాను, ఆ చెట్టు మనది కాదు. ఆ
నమస్తే యాదగిరి, నమస్తే నమస్తే.
ఎవలా నువ్వు?
చెట్టు ఎక్కుతానట్టున్నావా? ఎక్కు ఎక్కు. అగ్గో, ఓ నమస్తే యాదగిరి. అయ్యో,
ఎవలా నువ్వు? ఎండ కాకపోతలేవు, కొంచెం దగ్గర.
ఓ నమస్తే యాదగిరి అన్న. ఏం కర్మారా బాబు, ఒర్రి ఒర్రి సత్తుడు అవుతుంది నీ మధ్య శివుడు వచ్చింది నాకు. ఓ నమస్తే యాదగిరి. అయ్యో కనిపిస్తలేనా? మర్చిపోయినా అప్పుడే.
నమస్తే నమస్తే, మా నమస్తే.
అగ్గో ఎటకారంగా నమస్తే పెడతాండి ఎవరు నువ్వు అనుకున్నావు. ఈ అమ్మ నా అవసరం ఏం చేద్దాం? ఇక్కడ ఏడా ముంజకాయలు ఇవ్వాలి. అయ్యో అయ్యో ఆ నమస్తే మా నమస్తే అని ఎటకారంగా మాట్లాడుతున్నావు. యా చెట్టు ఎక్కుతాను, నాలుగు ముంజకాయలు ఇంట్లో చల్లడిస్తాను.
ఏ లేవు లేవు ముంజకాయలు లేవు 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 లేవు.
అయ్యో వేరే వెంపవా, నేను వచ్చిందా ఎన్ని రోజులు? ఓ నాలుగు ముంజకాయలు వేసుకరా.
ఉమ్, ఉమ్, ఈయన అనుకున్న చెట్టు ఏ పెద్ద ఫీల్ అవుతాను. అరే ఓ పదివేల ముందుకాయలు వేస్తారా? ఇంట్లో అల్లడిస్తారు. ఎన్నిసార్లు కళ్ళు అయినా మొత్తానికే నమస్తే అంటే ఆ నమస్తే అని ఎటకరగా మాట్లాడతాను. ఇన్ని రోజులు వచ్చిందా నేను?
ముంజకాయలంటే ఏమనుకుంటున్నావా? చూడు, అంత ఎత్తు ఎక్కాలి, ఆ కాయలు కోయాలి, తేళ్ళు ఉంటాయి, జర్లు ఉంటాయి, పాములు ఉంటాయి, ఆ ఇంత కష్టం ఉంటది. ముంజకాయలు ముంజకాయలు అని సంపుక తింటారు కదా. లేవు లేవు, పో పో పో.
అగో బాగానే వేసినా ముంజకాయలు.
ఒక ముంజకి ఇరవై రూపాయలు ఇస్తావా మరి? ఇగో గొల చూడు, లేతది, సూపర్ ఉన్నది. అట్లయితేనే ఇస్తా.
ఒకటే ఉరకా చూడు ఉరకత్తాను, కోతాను, అందులో నింపుతాను, ఎవరికి ఇస్తావు అనుకుంటాను? నాకు కాదా ఇచ్చుడు? ఓ, ఫోన్ మాట్లాడుకుంటా వస్తాను. మంచిగానే ఉన్నాయా ముంజకాయలు? ఏ వా సూపర్.
ఇది నీకు కాదు, మా దోస్తుకు వంద రూపాయలకు ఒక ఇంకో ఒక ముంజుంటా చూడు, ఈ ముంజకి ఇరవై రూపాయలు, మూడు ముంజలకు అరవై రూపాయలు, ఒక కాయకు అరవై రూపాయలు.
ఆ, ఆ, ఆహా. వందకు అమ్ముతాను ఇప్పుడు?
వంద కమ్ముతా, ఎందుకంటే అయిపోయినాయి కాయలన్నీ, ముదిరిపోయినాయి, లేతగా ఉన్నాయి, ఎక్కడో కాడు ఉంటాయి అంతే. ఇది ఇలాంటి ముంజలు లేతగా ఉన్నాయి. ఇంకో ఎట్లా- పాలు కారుతాయి చూడు, ఎంత లేతగా ఉందో కాయ.
ఇవన్నీ బాగానే ఉన్నాయి కదా, ఏ పట్టిస్తావు ఆయనకు? నేను కాదా దోస్తును? నేను అప్పుడు అనంగా వచ్చిన, ఆ ఎండలు నా బండి అక్కడ పెట్టి వచ్చిన. ఇన్నిసార్లు నీకు కళ్ళు గిరాకీ తెప్పించిన, మా దోస్తులు పొట్టు పొట్టు మంది వచ్చిన నీ దగ్గరికి. ఇంకా ముంజకాయలు ఏమంటే ఇత్తలేవు, ఇట్లే ఉంటదా కథ?
కాదు కానీ పది రోజుల కింద ఫోన్ చేస్తే రావద్దానే?
ఆ, ఆ.
ఎక్కడ తిన్నావు కాయలన్నీ?
నేను ఫోన్ చూసుకోలే.
నిన్నే ఏడ తిన్నావా ఈ సంవత్సరం ముంజకాయలు?
ఆ తిన్నా, ఆడ కొనుక్కున్నా. అరే ఇక నన్ను చెప్తే కదరా. ఏ తినలే ఈ సంవత్సరం, తినలే, కాయలు తినలే.
ఇప్పుడే అన్నావు, ఏడ కొనుక్కొని తిన్నావు?
ఇష ఏ మా చుట్టపుళ్ళు వచ్చిర్రా, కొనుకొచ్చిర్రు, ఆడ సిటీలో కొనుకొచ్చిర్రు. ఎట్లున్నా కూడా నీ కాయలే మంచిగుంటాయట, జర ఈ రాదు. ఆ, ముందు నేను వచ్చి మాట్లాడినా, మీ దోస్తు ఫోన్ చేసిండా? ఏమంటే వంద రూపాయలు ఐదు అంటున్నావు, నేను కూడా పైసలు ఇస్తా అయ్యి కావాలి నాకు. ఇప్పుడు ఇంట్లో లొల్లి లొల్లి చేస్తాను. అక్కడ కాయలు మంచిగా ఉన్నాయట, టేస్ట్ లేవట, అవి ముదిరినాయి. నీ దగ్గర ముందే కాయలే మంచిగా ఉన్నాయి అంటారు. ఇయ్యరాదే పైసలు ఇయ్యవా మేము?
ఇగో పది రోజుల కింద అయితే ఫోన్ చేసిన నీకు, నువ్వు ఫోన్ ఎత్తలేదు, అది నీ తప్పు.
నువ్వు వచ్చే ముందే నా దోస్తు ఫోన్ చేసిండు, కాయలు ఆయనకు కావాలి, ఆయన వంద కాదు వెయ్యి రూపాయలు ఇస్తా అంటాడు. ఈ కాయలు టిఫిన్ కూడా తెచ్చిండు. ఈ టిఫిన్ నింపినాక ఏమన్నా మిగిలితే ఇస్తా, లేకపోతే లేదు. నీకు ఇంతవరకే పది రోజుల కిందనే ఫోన్ చేసిన, ఇంకో గివ్వే కాయలు ఉన్నాయి, లాస్ట్ ఇవ్వే కాయలు అన్ని ముదిరిపోతాయి. ఉంటే చెప్పు, ఏమన్నా మిగిలితే లాస్ట్కి ఇస్తా.
పైసలా? అవునా, మొత్తానికే దేక్తలు వెనకొచ్చినోడు దోస్త అయిందా? నీకు ఎన్నిసార్లు గిరాకీ చెప్పలే? పొట్టు పొట్టు కళ్ళు గిరాకీ చెప్పినా నేనే బొచ్చెడు తాగిపోయినా మా దోస్తులను తీసుకొచ్చి. మొన్న ఆదివారం నాడు కూడా బొచ్చెడు మంది వచ్చిర్రు, అదే గిరాకీ నీకు? నేను చెప్పిన వాళ్ళనే వాళ్ళు నాలుగు కాయలు ఇస్తానుకేమో పైసలు పైసలు అంటున్నావు. ఇయ్యా మేము మాగుతాం తీ.
ఏంది గిరాకీ చెప్పినావా?
అవు కళ్ళు గిరాకీ చెప్పినా.
ఆదివారం నాడు గుంపు గుంపు వచ్చిన వాళ్ళు నీ మనుషులేనా?
అవును, నేను చెప్తా వచ్చిన వాళ్ళే ప్రతి ఆదివారం వస్తారు, మధ్య మధ్యలో వస్తారు.
మరి ప్రతి ఆదివారం అయితే వాళ్ళు తాగి మూడు దుడుచుకొని పోయి మరి నీ ఒక్క పేరు నీ పేరు చెప్తలేరేంది?
ఏంది నా పేరా?
నీ పేరే అత్తలేదు. ఈ శ్రీనివాసరెడ్డి పంపించినని ఒక్కళ్ళు అంటలేరు.
నేనే చెప్పి పంపుతా, లొకేషన్ పెట్టినా.
లొకేషన్ పంపితే వాళ్ళు రావాలి. శ్రీనివాసరెడ్డి పంపించారు, ఆ మా కళ్ళు కానీ కానీ
ఏ ఇవన్నీ కాదే, నువ్వు ఇప్పుడు కళ్ళు ఇస్తావా లేదా చెప్పు నాకు.
కన్ను కావాలంటే ఇరవై రూపాయలకు ముంజ, నీ ఇష్టం ఉంటే తీసుకో, లేకపోతే లేదు. ఇది అది కూడా ఈ టిఫిన్ నింపినాక ఆ మిగిలితేనే ఇస్తా.
ఒక కన్నుకి ఎంత పడుతుంది చెప్పు.
ఇరవై రూపాయలు కన్ను కుక్క అంటికి ఇరవై రూపాయలు అయితేనే ఇస్తా.
ఏ బాగా అవుతానేమైందా నీ గిరాకీ ఎక్కడిదా? నేను లేకపోతే బాగా అవుతుంది నీకు. ఇరవై రూపాయలు కాదా, నువ్వు ఒక ఒక పని చేద్దాం, పది రూపాయలు ఇస్తానా కన్నుకు. మూడు కళ్ళు ఉంటే మూడు వందల పదిహేను రూపాయలు ఇస్తా, నీ ఇష్టం. ఇస్తానే లేకుంటే లేదు ఇక. అరే ఏవా మా ఇంట్లో ఘోరంగా లొల్లి పెడతాండ్రు, మంచిగా ఉంటాయట ఇక్కడ కళ్ళు. కళ్ళు తాగుతాను గంటగానం ఇస్తేనే ఇస్తానే పది రూపాయలకు ఒక కన్నుకు పైసలు ఇస్తా. ఇయ్యి ఇప్పుడు నాకు కావాలి.
కాదే, నువ్వు ముంజలు ముంజలు అంటున్నావు కదా, నువ్వు అన్నది కాదు, నీ అన్నది కాదు. నీ ఇరవై రూపాయలు అన్నా, నువ్వు పది రూపాయలు అంటున్నావు. లేదు అట్లా కాదు, పదిహేను రూపాయలు ఒక్కొక్క కన్ను అయితే తీసుకపో, లేకపోతే లేదు. ఇక ఊరికే నాతో బైక్ చేయక నువ్వు. దాన్ని ఇదివరకే పది రోజుల కిందనే ఫోన్ చేసా నీకు, ఇప్పుడు వచ్చావు కాళ్ళు ముంజలు ముంజలు అంటారు.
ఈ కర్మకున్న వాడెప్పుడు ఈ ఎడ దొరికేటట్ల ముంజలు. సరేనా, పది రూపాయల కోటి ఇయ్యి. ఇప్పుడు నాకు ఒక ఇరవై ఐదు కావాలి. ఇరవై ఐదు కండ్లు తీసి బాగానే ఉన్నాయి ఇవన్నీ కాయలు ఉన్నాయి. ఇచ్చేదానికి ఏంది బాగా అవుతుంది. ఇగో ఈ పది రూపాయల కోటి చొప్పున నాకు ఇరవై ఐదు కావాలి. ఇరవై ఐదు కండ్లు తీసి అదే టిఫిన్ బాక్స్లో పెట్టి మళ్ళీ తీసుకొచ్చి ఇస్తా రిటర్న్.
సరేనా, నీకు ముంజలు కావాలంటున్నావు కదా, ఇరవై ఇరవై ఐదు కావాలంటున్నావు కదా, ఇరవై ఐదు కళ్ళు కావాలి కదా నీకు.
ఇరవై ఐదు కావాలి కన్నులు, ఇరవై ఐదు కన్నులు.
పైసలు పట్టుకురా పో. మా దోస్తుకి వెనక సేరి నీకు ఇది ఇదే టిఫిన్లో నింపిస్తా. మా దోస్తుకి వెనక సేరి ఆ కోసి మా దోస్తుకి నింపిస్తా. కానీ నువ్వైతే ఫస్ట్ పైసలు పట్టుకురా పో. నువ్వు మొన్ననే రెండు వేల రూపాయల కళ్ళు ఆయన ఆ రెండు వేల రూపాయలు ఇవ్వలేదు, అవి అటే పోయినాయి ఇటే పోయినాయి. ఇప్పుడు మళ్ళీ ముంజలో ముంజలో వస్తాను.
ఇరవై ఐదు కళ్ళకి ఎంత అవుతాయి?
ఇరవై ఐదు కళ్ళకు ఐదు వందలు లేపా.
ఐదు వందలు ఇక్కడ రెండు వందల యాభై
రెండు వందల యాభై అయితే రెండు వందల యాభై లేపా.
పైసలా? రెండు వందల యాభై రూపాయలు. ఇప్పుడే ఎత్తుగా పైసలు ఏడవైనాయి. ఈ దోస్తులను కూడా నమ్ముతలేరు. రెండు వేలు బాకట్ ఎక్కడియా నీకు అన్ని లేనిపోని అని పుట్టిస్తాను. ఇగో వంద రూపాయలు ఉన్నాయి తీసుకో, ఈ తర్వాత వచ్చినప్పుడు ఇస్తా. తీసుకోవా ఏటో చూస్తాను. ఇగో నాకు ఇరవై ఐదు కళ్ళల్లో ప్యాక్ చేసి
అగో మనకి ఇదేందే వంద రూపాయలు ఇస్తాను.
తీసుకో తీసుకో, ఇవే తీసుకో.
వంద రూపాయలు ఎందుకే? ఈ వంద రూపాయలు ఎందుకే? రెండు ఇరవై ఇప్పుడు ఇరవై ఐదు ముంజలు రెండు వందల యాభై రూపాయలు అవుతాయి. వాళ్ళకి వంద రూపాయలు ఇచ్చి మళ్ళీ తుట్టి ఇస్తానేమిందే?
తీసుకో తీసుకో.
ఏ వద్దు వద్దు, ఇంకో ఈ వంద రూపాయలు నా దగ్గరనే ఉంటాయి కానీ ఇంకో నూట యాభై రూపాయలు తెచ్చి ఇస్తేనే ఈ ముంజలు ఇస్తా, లేకపోతే ఇయ్య నేను. ఇంకా పో, బండి పట్టుకొని పో. నువ్వు పో, బండి మీద పోతావో నడిచిపోతావో పోయి అక్కడ ఏటీఎం ఉన్నది అక్కడ తెచ్చుకో, ఇడిపించుకో రాపో. నీ ఇయ్యా ముంజలు ఇయ్యా, నువ్వు పైసలు మొత్తం ఇస్తేనే నీకు ముంజలు ఇస్తా.
ఏ గింతగానే నమ్ముతలే, గిన్నెగానే ముంజలు ఉన్నాయి. మీ తీసుకొస్తా తీ, ఏటీఎం కాడికి పోయి తీసుకొస్తా. తీసుకొచ్చినాక ఇత్తు తీ. బాగానే ఉన్నది. బండి అక్కడ పెట్టి కాలబెడితే ఆడ ఉన్నాయి సెంటర్ కాడ ఏటీఎం, తీసుకొస్తా నాకు. ఇయ్యవానే ఎండలో ఎంతకైనా మంది తిరిగానే ఆడదాకా పోయి మళ్ళీ నూట యాభై డ్రా చేసుకొని వచ్చి మళ్ళీ నీకు ఇచ్చి మళ్ళీ పోవాలి. ఇయ్యి రాదు, ఇయ్యమా పైసలు?
ఏ పో, లేపో, పైసలు లేపో. ఎందుకు అక్కడ నిలబడ్డావు? నడు నడు నడు, ఏటీఎం కట్టుకో. అయ్యా అయ్యా పైసలు ఇస్తేనే చూడు.
మళ్ళా రెండు వేల ముచ్చట తీయక నీ తీసుకొచ్చి ఇస్తా నాకు. నీ ఎండలు ఆడికిడి తిరుగుడేనా గోసే ఉన్నది ఇత్తేనా?
నీ ఏర్పాడుగాను ఎరా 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 ఇస్తారా? ఏం ఏర్పడి పోతారు? ఎరా ఎరా.
ఏంది పిలిచినావా? ఏ జిద్దు అంటే జిద్దే, నీ పైసలు పడేసినాకనే తీసుకపోతే ఇయ్యాల. నా కాయలు ఎవరికైనా ఇచ్చినావనుకో నీ సంగతి చెప్తా. ఇస్తావా మరి కాయలు?
మరి ఎందుకు నన్ను ఉర్రిస్తాను? దోస్తానికి ఇదేనా నీ దోస్త్ అనుకున్న వాడెత్తు. ఇగో ఇత్తనే లేకుంటలేదా? నీ బాకీ లేదు బీకి లేదు, బరాబర్ పైసలు ఇస్తావు. దొంగలమా? పేరు చెప్పుకొని అంత గిట్ల చేస్తావా నేను?
ఏమెడతానవా? ఏరా సరిగా కూర్చో. ఓ పోతాండు పొమ్మంటే. ఈ ముంజకాయలు అంటే ఏంటిది అనుకుంటాను? ఎండాకాలంలో ఇలాంటి పండు దొరుకుతుంది అనే న్యాచురల్ పండు. ఇలాంటి పండు రాష్ట్రం మొత్తం తింటారు, దేశాలు దేశాలు మంచిగా కోసుకొని. ఇలాంటి ముంజ ఎంత సలవ తెలుసా? పది రోజుల కింద రమ్మంటే ఓ రాక ఏడ్తాడు ఇది అది అని. ఎందుకే మీరు ఇంత చేస్తారు? రమ్మన్నప్పుడు రావాలి, లేత ఉన్నప్పుడు కాయలు కోసిస్తాం, పట్టుకొని పోయి మంచిగా తినాలి. కానీ మీరు పది రోజుల కింద రమ్మంటారు, మొత్తం కాయలన్నీ ముదిరిపోయినాక వచ్చి ఓ కాయలు కాయలు అంటారు. ఇట్లే ఉంటుందా? ఏ ఆగమయంగా ఈ రెండు వందల యాభై రూపాయలు లేవు, రెండు వేలు లేవు. కానీ ఈ ముంజలు నీ కొరకే ఆపిన, ఈ ముంజకాయలు నీ కొరకే ఆపిన నేను.
<laughs>
నువ్వు నీకు గుర్తుండాలి కానీ నేనే ఫోన్ చేసి రా రా అని అన్నానే. ఇదివరకు ఒకసారి ఫోన్ చేసి ఆ నీకు కళ్ళు తాగుతుంది, ముంజలు తింటివి, చేతివి చెప్తే నీ కొరకు నీ మీద ప్రేమతోటి నేను చెట్టు మీద ఆపిన. ఆ ఈ కాయలు నీకు గుర్తు లేకపోతే ఎట్లా చెప్పు? ఇవాళ ఆదివారం నువ్వు అత్తవనే ఒక చెట్టు లేత లేతగా ఉన్నాయి అట్నే నేను ఆపిన. కానీ పైసలు ఇచ్చులేదు ఏం లేదు. కానీ గులుగా కుయ్య నువ్వు ముంజకాయలు పట్టుకోపో. ఎండాకాలం దొరుకుతాయా ఈ కాయలు? ఇలాంటి కాయలు మంచి ఎంత సలవ తెలుసా మనిషికి? ఒక ముంజ తింటే ఇది ఎంత న్యాచురల్ పండు కదా. ఇలాంటి పండు తినాలే మీరు, తింటే ఎంత సలవ మంచిది. ఇగో ఇంట్లో వాళ్ళు బాధపడతారు, నువ్వు మొన్నటి నుండి నేను ఫోన్ చేస్తా రావాలే కదా, ఇంకో ఇంట్లో వాళ్ళు బాధపడతారు. ఈ కాయలు ఈ కాయలన్నీ పట్టుకొని పోయి ఇంట్లో తినిపి కోసుకొని మరి
ఏ కోసి కోసి అబ్బా
మళ్ళీ కోసేయాలంటే ఇవన్నీ పోయాలన్నా నాకు పని లేదా ఇక?
బా thanks Yadagiri. ఆయనతో దాన్ని కోసి అలా డబ్బాలు నింపి, అయ్యో సాయంత్రం ఆ పట్టుకత్తనా? కోయి కోయి అబ్బా ప్లీజ్ కోయి.
ఏ ఆపలేదు గీపలేదు ఏమద్దు. కానీ ఇంకో కోసిత్త పట్టుకొని పోయి ఇంటికాడ మీ వాళ్ళకి ఇచ్చుకోపో. ఆపద్దు గీపద్దు.
నువ్వైతే కోసి అలా నింపు, సాయంత్రం వరకు మా పట్టుకత్తా, నువ్వే వేస్తావు. కానీ సాయంత్రం దుమ్దాం పార్టీ చేద్దాం, చికెన్ తీసుకొస్తా. ఓకే కానీ కానీ జల్ది కానీ.
సరే సరే, అయితే అంతే అయితే అంతే. ఇంకో ముందర ఎంత మంచిగా పోతాను చూడు.